హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా టేస్టీగా స్పైసీగా ఉండే చికెన్ పచ్చడి చేసుకుందాం. ఇది అన్నం, రోటీ లేదా ఏదైనా ఏదితో అయినా బాగా తింటారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: జీలకర్ర పౌడర్, మెంతి పౌడర్ 2 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, సరిపడా సాల్ట్, 2 నిమ్మకాయలు తీసుకున్నాను, ధనియా పౌడరు 2.5 స్పూన్, కారం సరిపడా 2.5 సరిపోతుందండి. చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు ఆయిల్, చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా ఫస్ట్ వాటిని శుభ్రంగా కడిగి పచ్చడి ముక్కల్లాగా చికెన్ని కట్ చేపించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే చికెన్ ముక్కలను ఫ్రై చేయాలండి. చాలా గట్టిగా బాగా వేయించాలి. ఫస్ట్ నేను కొన్ని మెత్తటి పీసెస్ని ఫ్రై చేశాను. తర్వాత బోన్స్ అలాంటివి ఉంటే తర్వాత ఫ్రై చేశానండి. హై ఫ్లేమ్లోనే ఉంచి చికెన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి. వాటిని గంటతో తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా స్టాండ్ తీసుకొని కళాయిని పట్టుకొని గంటతో ఈ విధంగా కలుపుకుంటా వాటిని ఫ్రై చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా చికెన్ని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. చాలా జాగ్రత్తగా ఓపికతో చికెన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలండి. టైం పట్టుద్ది, ఒక 10-20 మినిట్స్ పట్టుద్దండి. 3/4 కిలో చికెన్ని నాకు ఒక 30 మినిట్స్ పట్టిందండి బాగా గట్టిగా వేయించడానికి. గట్టిగా వేయించడం వల్ల చికెన్ పచ్చడి అనేది ఒక నెల రోజులైనా నిల్వగా ఉంటుంది, ఖరాబ్ కాకుండా. వాటిని గంటతో ఆ విధంగా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా బాగుంది చికెన్ పచ్చడి. ఇది నిల్వ చాలా రోజులు కూడా ఉంటుంది. ఎన్ని నెలలైనా ఉండొచ్చండి ఇది. 3 మంత్స్ అలా కూడా నిల్వగా ఉంటుంది పచ్చడి, ఏం ఖరాబ్ కాదు. నేను చెప్పినట్టు, నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఈ విధంగా ఈ కలర్లో చికెన్ ముక్కలను వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, కలర్ కూడా క్రిస్పీగా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాంట్లో వేసేసుకోండి. అది చల్లారిన తర్వాత ఇప్పుడు మిగిలిన చికెన్ ముక్కలను మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను ఈ విధంగా టిష్యూ పేపర్లో ఉంచి చల్లారనివ్వాలండి. తర్వాత అదే ఆయిల్లో పోపు వేసుకొని చికెన్ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూ. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి. తర్వాత నిమ్మకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 4-5 తీసుకొని ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలను ఆయిల్లో వేయాలండి. ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి కూడా వేయాలి. తర్వాత అల్లం పేస్టు ఆయిల్లో వేయాలి. విధంగా వేసి గంటతో కలుపుకుంటా వాటిని పచ్చి వాసన, అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేటట్టు వాటిని ఆయిల్లో వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా గంటతో తిప్పుకుంటా వాటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ స్మెల్ వచ్చేంత వరకు వాటిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ హై ఫ్లేమ్లో ఉంటే కాలిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ని ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారనివ్వాలి. ఆయిల్ అనేది చల్లారినాకే మనం చికెన్ ముక్కలని ఆ మసాలాలో కలపాలండి. ఇప్పుడు చికెన్ ముక్కలకి మసాలా ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా కారం వేసుకున్న తర్వాత ధనియా పౌడరు, కొద్దిగా మెంతి జీలకర్ర పౌడరు, కొద్దిగా సాల్ట్, ఇందాక తీసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, ఈ విధంగా ఒకసారి చేతులతో కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలను ఆ మసాలాలో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేతులతో బాగా కలపాలి. ఆ మసాలా చికెన్ ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలండి.
కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఆయిల్ పోపేసుకున్నాం కదా, అదే ఆయిల్ని ఇప్పుడు ఈ మసాలాలో ఈ విధంగా వేయాలి. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మకాయ రసం ఉంటే పుల్లగా బాగుంటుందండి పచ్చడి, అందుకనే 2 నిమ్మకాయలను ఈ విధంగా నిమ్మకాయలను పిండేసుకున్న తర్వాత ఒకసారి చేతులతో అయినా గంటతో అయినా కలుపుకోవాలండి. ఈ విధంగా చికెన్ ముక్కలకు మసాలా మొత్తం పట్టేటట్టు బాగా గంటతో కలుపుకోవాలి. చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు టైం దొరికినప్పుడు నా వీడియోలు కొద్దిగా చూడండి ప్లీజ్. ఫుల్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా చూసి లైక్ కూడా చేయండి. Thank you.